tenaliలోని తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవం చివరి రోజు శుక్రవారం విశేష హోమం జరిగింది. గత 6 రోజుల పాటు జరిగిన ఆధ్యాత్మిక ప్రవచనాలు, వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య జరిగిన హోమాలు, విశేష పూజా కార్యక్రమాలు, స్వామివార్ల కళ్యాణ మహోత్సవాలను తిలకించిన భక్తులు పునీతులయ్యారు.
స్థానిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో జరుగుతున్న శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవ కార్యక్రమం చివరి రోజు శుక్రవారం ఉదయం విశేష హోమం జరిగింది. శ్రీ జగద్గురు శంకరాచార్య శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం శ్రీ విద్యారణ్య భారతీ స్వామి చేతుల మీదుగా పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. తదనంతరం ఉచిత సామూహిక కుంకుమార్చనను అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రవచన సుధాకర భక్తి ప్రచారక శ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మ వ్యాఖ్యానాన్ని అందించారు. దీనికి ముందుగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సభ్యులు పాల్గొని రామనామ పారాయణ చేశారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, నిఖిల్, అలాగే ఈవోలు శ్రీనివాసరెడ్డి, హరప్రసాద్, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి మహోత్సవాన్ని నిర్వహించగా కార్యనిర్వాహకులు ఆర్వి కిరణ్ కుమార్, ఆర్ సురేష్లు పర్యవేక్షించారు.
మరి మనం లాభం కోరుకున్నప్పుడు లాభానికి తగ్గంత పని చేయాలి కదా. బర్త్డే చేసుకుంటే డే అంటే అర్థం ఏమిటి? తారీఖు. ఈరోజు ఎన్నో తారీఖు? ఈరోజు 14 ఫిబ్రవరి 29 ఎవరైనా పుట్టారనుకోండి, ఎన్ని సంవత్సరాలు బర్త్డే వాళ్ళది? ఎన్ని సంవత్సరాలకి? నేను వినబడటం లేదు. తిండి పెట్టలేదా వీళ్ళెవరికి పొద్దున్న పాపం? మరి 3 సంవత్సరాలు ఏం చేయాలి? ఏడవాలి ఆ పిల్లలు, నాకు బర్త్డే రాలేదు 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 అని. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి నీ బర్త్డే లేదురా అంటే ఊరుకుంటాడా చెప్పండి? ఊరుకుంటాడా? ఎందుకు లేదని అడుగుతాడు. ఎట్లా సమాధానం చెప్తారు మీరు? ఇది మొదటి నష్టం. రెండవ నష్టము, ఈ తారీఖులు ఎప్పుడైనా అమావాస్య పౌర్ణమి వస్తాయి. ఈ సంవత్సరము సెప్టెంబర్ 9 అనుకుంటా, 9వ 10వ తారీఖు. ఎవరైనా పుడితే వాళ్ళకి బర్త్డే లేదు, ఎందుకంటే ఆ రోజు గ్రహణం ఉంది. గ్రహణం రోజు మనం తింటామా ఏమన్నా? వేరే రమ్మంటే వస్తారా? ఇది రెండవ నష్టం. చూసారా? పుట్టిన పండగ చేసుకుంటే, అంటే తిథి ప్రకారం చేసుకుంటే లాభమే లాభం. ఇంకా ఉగాది వస్తుంది మనకి, అందరు వెళ్తారు పంచాంగ శ్రవణానికి. దేనికోసం వెళ్తారమ్మా?
నాకు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇది తెలుసుకోవడానికి వెళ్తారు. కానీ పంచాంగాలు ఏమిటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం. ఈ ఐదుడికి ఐదు శక్తులు ఉన్నాయి. తిథేస్త శయమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాధరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగం ఫలముత్తమం.
లేదు రావయ్యా, కూర్చుంటారా, కాసేపు కూర్చుందు కానీ.
ఈ ఐదుడికి ఐదు శక్తులు ఉన్నాయి. తిథి ప్రకారం చేసుకుంటే పుట్టిన పండగ.
మామూలు తాగుతున్నావు.
మన ఋషుములు చాలా జాగ్రత్త పడ్డారు. ఈ కలియుగంలో మానవుడి యొక్క బుర్ర సూపర్ కంప్యూటర్ లాగా ముందుకు పోతుంటుంది అని దేవి దేవతలు కూడా ఎక్కడ డేలు మొదలు పెడతారో, Rama day, Krishna day, Lakshmi day, Subrahmanya Swamy day అని తప్పు చేయకుండా మనకి అవకాశమే లేకుండా ఒక పద్ధతిని పెట్టారు.
కనీసం మంచినీళ్ళు తాగుతామని అడిగావా చెప్పు, అసలు సిగ్గుందా నీకు? అసలు నీకైనా నువ్వు తాగుతున్నావు. ఏ మనీ ఏంటి ఆ జ్యూస్ ఏం తెప్పిండా ఎండలో మండిపోతుంటే?
ఆ దేవుడి పేరు పక్కనే ఆ యొక్క తిథిని జోడించారు. ప్రపంచం మొత్తంలో మన దగ్గరే కాదు, రాముల వారి యొక్క పండగ ఎప్పుడు చేస్తారు? ఏమంటాం దాన్ని? శ్రీరామ, గట్టిగా చెప్పండి, శ్రీరామ. గణేష్ పుట్టింది.